Hi guys, welcome to Srijas selections. ఈరోజు వీడియో ఏంటంటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకునే mushroom biriyani recipe చూసేద్దాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మష్రూమ్స్ ఒక ప్యాకెట్, టొమాటోస్ 2, ఆనియన్స్ 3, చిల్లీస్ 2, కొత్తిమీర పుదీనా మనకి తగినంత. రైస్ కూడా 1.5 కప్, 1 ప్యాకెట్ మష్రూమ్కి 1.5 కప్ రైస్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అందులో బిర్యానీ రైస్కి సరిపడా కడాయి పెట్టుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకుని, గీ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట బిర్యానీకి. నెక్స్ట్ ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని దాన్ని ఫుల్గా కడాయి మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత మనకి షాప్లో దొరుకుతుంది హోల్ బిర్యానీ స్పైసెస్ ప్యాకెట్. సో దాన్ని మొత్తం దాంట్లో వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం మనం ఒక 2 ఇంచ్ పట్ట కూడా యాడ్ చేసుకోవచ్చు. పట్ట అంటే సినమన్ అండి. తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని అది కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసేసుకొని మంచిగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ముందుగానే తయారు చేసి పెట్టుకున్నామండి. ఇందులో లవంగం అండ్ సినమన్ కూడా యాడ్ చేసాం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే జింజర్ గార్లిక్ పేస్ట్ డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అండ్ ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 చిల్లీస్ యాడ్ చేసుకున్నాం. అండ్ అది కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ యాడ్ చేసేసుకోవాలి. అండ్ సిమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. టొమాటోస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆనియన్స్ మంచిగా మగ్గితేనే మనకి ఆ గ్రేవీ అనేది బాగుంటుంది. సో సిమ్లో పెట్టేసుకొని మంచిగా మగ్గనిద్దాం. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మగ్గినట్టండి. సో ఇదంతా మగ్గిన తర్వాత మనం కొంచెం పసుపు అండ్ కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కారం ఏంటి అలా డబ్బా డబ్బా వేసేసాం అనుకోకండి, దాంట్లో కొంచెమే కారం ఉన్నింది. సో అందుకని అలా డైరెక్ట్గా వేసేసాం. తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేసాం. ఈ గరం మసాలా ఏంటంటే ఇంట్లో తయారు చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా అండి. If you want that recipe నేను ఒక వీడియో చేస్తాను. అండ్ ఆల్సో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ యాడ్ చేసుకునేసి, కర్డ్ 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుందండి. ఎక్కువ యాడ్ చేస్తే మళ్ళీ పులుపు ఎక్కువ అయిపోతుంది. సో 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం హాట్ వాటర్లో వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ మిక్స్ చేయకూడదండి, మష్రూమ్ విరిగిపోతుంది. అండ్ ఆల్సో వాటర్ కూడా మనం ఇప్పుడు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మష్రూమ్ నుంచే మనకి వాటర్ వస్తుంది కాబట్టి దాంతో అది కొంచెం గ్రేవీ లాగా ఉడికిపోతుంది. సో మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని అలా కాసేపు ఉడకనివ్వాలి. గ్రేవీ దగ్గర పడ్డాక మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి రైస్ బాయిల్ అవ్వడం కోసం. మనం 1.5 కప్ రైస్ తీసుకున్నాం కాబట్టి 5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని ముందుగా నానపెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫైనల్లీ రైస్ కొంచెం పొడి పొడిగా అండ్ ఫ్లేవర్ఫుల్గా రావడం కోసం మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసేసి మూత పెట్టేసుకోవాలి. అండ్ మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకొని ప్రాపర్గా బాయిల్ అయిందా లేదా అనేసి. వన్స్ రైస్ మొత్తం మంచిగా బాయిల్ అయిపోయింది అంటే మీ టేస్టీ అండ్ ఈజీ బ్యాచిలర్స్ చేసుకునే mushroom biriyani recipe రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్పండి.